Proddatur M L A Y C P అభ్యర్థి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మరి కాసేపట్లో నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఈ సందర్భంగా రాచమల్లు ఆయన సతీమణి రాచమల్లు రమాదేవితో కలిసి అమ్మవారిశాలలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అక్కడి నుంచి దర్గా బజార్లోని షా హుసేన్ వలీ దర్గాలో పూల దుప్పటి సమర్పించారు. అనంతరం శివాలయంలోనూ హోమస్పేటలోని చౌడమ్మ ఆలయంలోనూ ప్రత్యేక పూజలు చేశారు. వైఎంఆర్ కాలనీలోని చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ప్రొద్దుటూరు సమస్యల పరిష్కారమే ప్రధాన అజెండాగా పనిచేస్తానని రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఈ సందర్భంగా చెప్పారు. వైఎస్ జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలోగా మంచినీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపుతానన్నారు. దోమల రహిత ప్రొద్దుటూరును తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానన్నారు. ప్రొద్దుటూరులోని అన్ని వర్గాల ప్రజలకు రక్షణ కల్పించడం, శాంతియుత ప్రజాస్వామ్య వాతావరణంలో జీవించే పరిస్థితిని తీసుకువస్తామన్నారు. హింసకు ఆస్కారం లేకుండా ప్రజలకు అన్ని విధాలుగా భద్రత కల్పిస్తామని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. తనను మరోసారి గెలిపించాలని, ప్రొద్దుటూరు ప్రజల రుణం తీర్చుకునేందుకు, సేవ చేసేందుకు మరో అవకాశం ఇవ్వాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
నామినేషన్ సందర్భంగా ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ నేను అభ్యర్థించే విషయం ఒకే ఒకటే. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం వలన ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి వనగూరిన ప్రయోజనం శూన్యం, ఒక్కటి కూడా లేదు. కనీసం ఐదు సంవత్సరాల కాలంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని స్థాపించిన తర్వాత ఈ ఊరికి మంచినీళ్ళు లేకపోయింది, ఈ ఊరికి మంచినీళ్ళు లేకపోయింది, దోమలు నివారించలేకపోయింది, పారిశుద్ధ్యాన్ని అదుపులో పెట్టలేకపోయింది, ఒక ఇల్లు కట్టించలేకపోయినారు, నిత్యావసర వస్తు ధరలన్నీ పెంచినారు. ఏ కోణంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఈ నియోజకవర్గానికి సాధించి పెట్టిన ప్రగతి ఒక్క పైసా లేదు. ఒక్క పైసా అంటే ఒక్క పైసా అభివృద్ధి జరగలే. ఈ విషయాన్ని ప్రజలకు నేను గుర్తు చేస్తా ఉన్నా. ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలారా, దయ ఉంచి ఒక్కసారి మీకు మీరుగా ఆలోచన చేయండి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మంచినీళ్ళ సమస్య పరిష్కారమైందే? ఐదు సంవత్సరాలు ఈ పార్టీకి ప్రభుత్వాన్ని ఇస్తే వరద కాలువను పెన్నాలో కలిపేదానికి చేతగాలే, ప్రొద్దుటూరుండే ఐదు ప్రధానమైన మురికి కాలువలను ఆధునీకరించేదానికి చేతగాలే, పేదవారికి ఒక ఇల్లు కట్టించేదానికి చేతగాలే. ఈ సాలవన్నట్టు గ్యాస్ పెంచుతారు, కరెంటు పెంచుతారు, బస్సు ఛార్జీలు పెంచుతారు, డీజిల్ పెంచుతారు. ఇవన్నీ సాలవని ఉప్పు, పప్పు, బియ్యం, ఎర్రగడ్డ, కారం అన్నీ పెంచినారు.
ఇన్ని చూసిన తర్వాత ఈ ప్రభుత్వానికి తిలోదకం ఇయ్యాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఒకే ఒక్క అవకాశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, మా ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వండి అని చెప్పి ముకుళిత హస్తాలతో అభ్యర్థిస్తా ఉన్నా నేను. ఒక్క అవకాశం ఇవ్వండి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీరు ఆశించిన ప్రగతిని ప్రొద్దుటూరుకి ఇవ్వలేకపోతే రెండు వేల ఇరవై నాలుగులో మేము రాజకీయాల నుంచే తప్పుకుంటాం. ప్రతిరోజు ఈ ప్రొద్దుటూరు పట్టణానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుంచి ఒక్క సంవత్సర కాలంలో మంచినీళ్ళ సమస్యను పరిష్కరిస్తా, రోజుకొక మారు నీళ్లు ఇస్తా, కుళాయిల ద్వారా పారిశుద్ధ్యాన్ని అదుపులో ఉంచగలుగుతాము, దోమలు నివారించగలుగుతాము, అర్హత కలిగిన ప్రతి పేదవానికి పెన్షన్ ఇవ్వగలుగుతాము, అర్హత కలిగిన ప్రతి పేదవానికి ఇల్లు నిర్మించగలుగుతాము. అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలతో ఈ ప్రొద్దుటూరు పట్టణాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి మీకు మాట ఇస్తూ, రెండవ మారు నేను శాసనసభ సభ్యత్వానికి పోటీ చేయబోతున్న సందర్భంలో ఈ మారు కూడా నన్ను గెలిపించాలని మీ ప్రేమ, మీ అభిమానాన్ని, మీ విశ్వాసాన్ని మనసా వాచా కర్మేణ నేను మీ నుంచి ఆశిస్తానని చెప్పి మీకు అభ్యర్థిస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థినైన నా విజయానికి ప్రతి ఒక్కరు కూడా కార్యకర్తలై నన్ను ఆశీర్వదించాలని హృదయపూర్వకంగా కోరుకుంటా ఉన్నాను.
తర్వాత గత